హలో అందరికీ వెల్కమ్ టు అవర్ ఛానల్ దండే వైబ్స్ ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా నా పేరు ఝాన్సీ రాణి మేము వచ్చేసాము లో ఉన్న సింప్లీ సౌత్ అనే రెస్టారెంట్ కి ఈ రెస్టారెంట్ కి వెళ్ళడానికి ఒక వన్ వీక్ ముందు రిజర్వేషన్ చేసుకోవాల్సి వచ్చింది ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ కార్ లో వెయిట్ చేయాల్సి వచ్చిందండి With eight people within the car in sus? a big state like Texas, where hundreds of restaurants will be available. Yes. yeah exactly. And this go. is what is crazy. And now, now you're leaving tomorrow so because we've been waiting for exactly. one hour Unless if you want to stay, please. And that one dude there, right there in the behind the wheels, mm -hmm. he's so cute. We've been like oh, doing I mean, lots eight of eight. nonsense I mean, to I select the, sure the menu, and this eight-year dude is eight. telling through the one he was writing. <laughs> looks at like, eh? it, yeah. yeah Find uh-huh. Like, yeah. uh, only yours yeah. is pending, yeah. Now I, I can see everybody ribbons like no, you what know. Is it? అంటే అక్కడ కనిపించేదంతా మెన్యూ ఐటమ్స్ మైడమ్ స్టఫ్ పొర వెల్సి అక్కడ ఏమండి వచ్చిందా మెసేజ్ ఏందండి మిమ్మల్ని ఇగ్నోర్ చేసిందేమో అమ్మాయి బయట వీళ్ళంతా వెయిట్ ఇవ్వడానికి అదేంటి ఈ సింప్లీ సౌత్ అనే రెస్టారెంట్ కొత్తగా పెట్టారంట క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంది ఈ సింప్లీ సౌత్ అనే రెస్టారెంట్ ప్యూర్ వెజ్ రెస్టారెంట్ సో మేము బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ అండ్ దెన్ బిర్యానీస్ ట్రై చేస్తున్నాము ఈ రోజు సో ముందుగా మనం వెళ్ళిన వెంటనే ఇలా స్టాండ్ లో సిక్స్ వెరైటీస్ ఆఫ్ చట్నీ సర్వ్ చేశారు సాంబార్ శ్రీకాంత్ గారి ఉమా నేను బయటికి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు సేఫ్టీ ఫుడ్ ఇలాగా ఇడ్లీ ఆర్డర్ చేస్తూ ఉంటాను అనమాట ఇది నెల్లూరు పొడికారం నెయ్యి పొడి కారం తట్టే ఇడ్లీ సో దీని టేస్ట్ చాలా చాలా బాగుండింది

अबी गफ अच्छा तो अभी भाभी गफनी को पराठा इट्स स्पाइसी डियर एंजॉय ना स्पष्टिया ऑलवेज डैडी डू यू वांट मोर नो व्हाट इज नो माय भाभी चटी थी आ डैडी डैडी नियो

anna what did you order baba dosa right yeah parshaanna penne dosa anna side parinama setu dosa nilu setu dosa penne dosa anna will be here మేము ఈరోజు ఆర్డర్ చేసిన అన్నిటిలోకల్లా చాలా చాలా బాగుంది అందరికి నచ్చింది అంటే ఈ పనసకాయ బిర్యానీ అనమాట ఫస్ట్ టైం జాక్ ఫ్రూట్ బిర్యానీ తింటున్నాను జాక్ ఫ్రూట్ हाँ डिब्बियानी टेस्ट जैकफ्रूट टेस्ट लाइक चिकन अबे हॉट अबाउट योर पाया తప్పట్లేదు అడ్జస్ట్ అవుతున్నావా మనం తిరుపతి వెళ్ళినప్పుడు అన్న ప్రసాదం కోసం ఎట్లా వెయిట్ చేస్తామో అలా అస్సలు ఎంత క్రౌడెడ్ అంటే బయట కూడా పాపం వెయిట్ చేస్తున్నారు అంటే అది బిగ్ కౌంటీ మోర్ దెన్ టెన్ తిరుమల మేము అయిపోయి సమ్ గులాబ్ జామున్ అండ్ సమ్ చాయ్ ఎలా ఉంది చెప్పు మీరు పెట్టిన చాయ్ బాగుంది థ్యాంక్ యూ ఎలా ఉంది అవ్వలేదా ఇట్ ఇస్ సో కోల్వర్ చైల్ సింప్లీ పార్కింగ్ ఇక్కడ పెట్టం సో ఇక్కడ డిన్నర్ ఫినిష్ చేసేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయాము సో క్విక్ గా ఇంటికి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసేసుకోవాలి From Texas. So yeah. back to Atlanta. So we are going happy back to, we are going back to Atlanta. Turn Not back How to Atlanta. <laughs> yeah, yeah, going back, back to Atlanta. evening out and Marco uh, now the time is 817 so in the 917 chupistundi 12 hours drive complete 12 hours drive at texas luncha yeah hi guys ready for 12 hours drive yeah yes <laughs> if you want you guys can sleep yeah no. well, the last awesome. row is filled with the luggage మళ్ళీ ఫిల్ చేశాం మళ్ళీ ఫిల్ చేశారు as it is వచ్చేటప్పుడు ఎలా ఫిల్ see you guys Stay tuned for our rest of our journey we wish you a very very happy new year ఈ కొత్త సంవత్సరంలో ప్రతి క్షణం మధురంగా ఉండాలని ఇలాంటి మధురమైన క్షణాలు మీ జీవితాంతం ఉండాలని కోరుకుంటున్నాము థ్యాంక్ యూ సో మచ్ అందరికీ మా వీడియోలు చూస్తున్నందుకు లైక్ చేస్తున్నందుకు కామెంట్స్ చేస్తున్నందుకు మీ అందరికీ ఈ వీడియో కూడా నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్ టు సబ్స్క్రైబ్ టు అవర్ దండే వైబ్స్ సీ యూ ఆల్ ఇన్ అవర్ నెక్స్ట్ వీడియో బాయ్ బాయ్